Hello YouTube family, నేను మీ sohailkhanvmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు 2016 మోడల్ డిజైర్ పట్టుకొచ్చిన, VDI పట్టుకొచ్చిన. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది, బండి మాత్రం వేరే లెవెల్ ఉంది అంటున్నా. రండి ఒకసారి అవుట్లుక్ చూపిస్తా, వెహికల్ అవుట్లుక్ ఒకసారి చూసుకోరి. వైట్ కలర్ ఉంది బండి, మంచి కండిషన్లు ఉంది అంటున్నా. బండి 4 సిల్ టైర్లు వచ్చేసి MRF ఉన్నాయి, చూసుకోవచ్చు. 99% ఉంటాయి టైర్లు. మొన్ననే రీసెంట్ చేయించిర్రు బండి, మొన్ననే షోరూమ్ లో సర్వీస్ చేయించిర్రు, కొత్త ఏసీ కంప్రెషర్ వేయించిర్రు. బండి ఏసీ కానీ బండి కండిషన్ కానీ ఎక్సలెంట్ ఉంది. బండి మాత్రం మంచి కండిషన్ ఉంది అంటున్నా. బంపర్ టు బంపర్ ఓకే ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి ఒకసారి అవుట్లుక్ మొత్తం చూసుకోర్రి. వెహికల్ వచ్చేసి వైట్ కలర్ ఉంది. బండికి ఎలాంటి యాక్సిడెంట్ అయి లేదు, ఎలాంటి డెంటింగ్ అయి లేదు, బండికి ఎలాంటి పెయింటింగ్ అయి లేదు. బండి మాత్రం ఒరిజినల్ ఉంది అంటున్నా. ఖాళీ swift Dzire అంటే డిజైర్ ఉంది ఈ బండి. 16 బండ్లు అంటే బండ్లు గట్టిగానే ఉంటాయి. దీని తర్వాత వచ్చిన బండ్లు అంటే మొత్తం జరదరేకు డబ్బా లెక్కనే, ఖాళీ పోయి దేన్నైనా తగిలితే అట్టిగా రేగులు చినిగిపోతాయి. 16కి ఆడకాడుకుంది బండి. కొంటే 16 లోపే కొనుర్రి, లేకుంటే 16 తర్వాత కొన్న బండ్లు అయితే మొత్తం తుస్సే ఉన్నాయి, మంచిగా లేవు. ఈ బండి మాత్రం కొంచెం స్టాండర్డ్ ఉంది. డిజైర్లు అయితే 16 వరకు స్టాండర్డ్ ఉన్నాయి నాకు తెలిసిన పాటికి, నా ఎక్స్పీరియన్స్ పాటికి. బండి మాత్రం గట్టిగా 16 వరకు ఉన్నాయి. 16 తర్వాత ఏంటంటే కొంచెం ఐరన్ చేంజ్ చేసిండు. ఇప్పుడు అంటారు కొంతమంది 18 లోపు తీసుకోర్రి మంచిగా ఉన్నాయి బండ్లని. నాకైతే 16 బండి బాగా నచ్చింది. మీకు ఏ బండి నచ్చిందో కామెంట్ చేయర్రి. సరే చూసుకోవచ్చు, బండి మాత్రం వేరే లెవెల్ ఉంది. 4 సిల్ టైర్లు ఉన్నాయి, నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి అయితే ఒక రేంజ్ లో ఉంది అంటున్నా. BS4 ఇది. ఈ వెహికల్ వచ్చేసి BS4 Swift Dzire VDI BS4 ఇది. కానీ బండి మాత్రం హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఒకసారి లోపల చూసుకోవచ్చు, బండి మాత్రం లోపల చూడుర్రి, ఇంటీరియర్ కానీ ఇవి ఇంటీరియర్ చూసుకోవచ్చు, సీటింగ్ చూసుకోర్రి, బండి సీటింగ్ కానీ బండి మాత్రం వేరే లెవెల్ ఉంది అంటున్నా. బండి జస్ట్ లో ప్రైజ్లు ఇస్తా అంటున్నా నా సబ్స్క్రైబర్స్ కి, నా కస్టమర్స్ కి. మీకోసమే బండి పట్టుకొచ్చిన. తక్కువ అంటే తక్కువకు ఉంది వెహికల్ వచ్చేసి. బండి చూసుకోవచ్చు, మొత్తం లెదర్ సీట్లు ఉన్నాయి, చూసుకోర్రి. బండి మొత్తం లెదర్ సీట్లు ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. బండి మాత్రం మంచి నీట్ కండిషన్ ఉంది అంటున్నా. సో చూసుకోర్రి లోపల కానీ బండి మాత్రం ఎలాంటి యాక్సిడెంట్ లేదు. ఎవరికైనా కావాలని ఉంటే నా డిస్క్రిప్షన్ లో వెళ్ళి నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. అదే విధంగా బండి రీడింగ్ చూపిస్తా, ఒకసారి రీడింగ్ చూడుర్రి. బండి రీడింగ్ చూడుర్రి, 1,12,618 ఉంది. కానీ బండి మాత్రం సౌండ్ వేరే లెవెల్ ఉంది అంటున్నా.
చూసుకోవచ్చు. ఖాళీ బండి సౌండ్ వేరే లెవెల్ ఉంది. కానీ బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. నెంబర్ చూసుకోవచ్చు. TS 16 EF 8163 number ఉంది వెహికల్ కి. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. సరే, ఇంజన్ వైపు చూపిస్తా. ఒకసారి ఇంజన్ వైపు చూడండి అంటున్నా. ఒకసారి మీకు ఇంజన్ వైపు చూపిస్తా. ఒకసారి ఇంజన్ వైపు చూడండి. ఇంజన్ వైపు చూసుకోవచ్చు. మీకు నేను నా సబ్స్క్రైబర్స్ ఒకసారి నేను చెప్పేది ఒకటే, దయచేసి బండి కొనే ముందు మీరు ఒక్కటి ఆలోచించుర్రి, ఒకటి గమనించుర్రి. ఈ పట్టీని చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ పట్టి కనిపిస్తుందా? ఇక్కడ స్టిక్కర్ ఉండాలి. ఈ స్టిక్కర్ ఉందంటే బండి నాన్ యాక్సిడెంట్ అన్నట్టు. ఈ స్టిక్కర్ పోయిందంటే బండికి యాక్సిడెంట్ అయినట్టు. అందుకే ఇగో అప్రాన్లు చూపించుకోవచ్చు. ఈ అప్రాన్లు చూడండి, ఎట్లున్నాయో అట్లానే ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన అప్రాన్లే ఉన్నాయి. బండికి ఎస్ఎఫ్ బ్యాటరీ ఉంది. ఇగో చూసుకోవచ్చు, అప్రాన్లు ఎట్లాంటివి అట్లానే ఉన్నాయి. ఏసీ మాత్రం కొత్త కంప్రెషర్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. బండిలో ఏసీ ఖాళీ చలి పెడుతుంది, అట్లుంది ఏసీ. కానీ బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది అంటున్నా. బండి వచ్చేసి లో అంటే లో ప్రైస్ ఉంది. ప్రైస్ చాలా అంటే చాలా, కస్టమర్ వచ్చేసి 560 అంటుండు, 560కి ఇచ్చి పెడతా అంటుండు బండి. మీరు ఎవరైనా వస్తే నా డిస్క్రిప్షన్లో వెళ్ళి నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఈ బండి కనుక మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరైనా కార్ కావాలంటే వాళ్ళకు షేర్ చేయర్రి. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది, నాన్ యాక్సిడెంట్ ఉంది, బంపర్ టు బంపర్ ఓకే ఉంది. సరే, డిక్కీ వైపు చూపిస్తా, చూసుకోర్రి. ఇగో డిక్కీ వైపు చూడుర్రి. బండి మాత్రం ఇగో డిక్కీ వైపు గుతం చూపిస్తా, ఎందుకంటే ఇయ్యలరే బండ్లు వచ్చేసి డిక్కీలు కానీ అవి కానీ యాక్సిడెంట్ అయి ఉంటున్నాయి. ఇది ఏంటంటే జెన్యున్ బండి ఇది, చూసుకోవచ్చు. బండి నాన్ యాక్సిడెంట్, ఎక్కడ కానీ ఇగో ఇంత యాక్సిడెంట్ లేదు. బండి మాత్రం ఒరిజినల్ బండి ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఉంది, బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. బండి ఒక్కసారి తీసుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. లోపల చూసుకోవచ్చు, మొత్తం నీట్ ఉంది బండి, నాన్ యాక్సిడెంట్ ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్లో వెళ్ళి నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మీకు అదే విధంగా నాకు ఎక్స్పీరియన్స్ ఉన్న మాటికి కార్స్ ఉన్నాయి, నాకు ఎక్స్పీరియన్స్ బాగా కార్స్ దిగుతాం ఉంది. మీకు ఏమైనా వెహికల్ అమ్మాలని ఉంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి నా కాంటాక్ట్ కావచ్చు. Sohail khan vmd అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. Thank you for watching. Love you all my YouTube family.